ప్రస్తుతం అయితే మాత్రము మరొకసారి సార్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఎందుకంటే ఒక రెస్పాన్సిబిలిటీ పర్సన్గా ఉన్నప్పుడు ఉన్నప్పుడు సార్ అంటే ఇప్పుడు మీరు ఈ పోస్ట్కి ఎలిజిబుల్ కాదు, రిజైన్ చేసేస్తారా మరి?
మీరు వెళ్ళరు.
ఆహా, రిజైన్ చేసేస్తారా?
తీసుకో.
రిజైన్ చేసేస్తారా? మీరు ఒక మీడియాతో సార్ మీరు ఎందుకు ఎందుకు ఆహా మీరు రిజైన్ చేసేస్తారా పోస్ట్కి? మీరు ఇంకెందుకు ఫార్మాసిస్టులు ఇంతగానో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఎవరూ లేకుండా ఒక డ్రగ్ ఏదైతే ఉంటుందో వాటన్నిటిని కూడా చేస్తున్నప్పుడు ఎందుకు సార్ ఎందుకు మీద ఎందుకు పడ్డాము?
మీదెందుకు కొడుతున్నారు ఇట్లా? మీదెందుకు కొడుతున్నారు?
మీద ఎక్కడ ఉన్నాము అంటే మీరు రిజైన్ చేసేస్తారా? ప్రస్తుతం అయితే మాత్రము మరొకసారి సార్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఎందుకంటే ఒక రెస్పాన్సిబిలిటీ పర్సన్గా ఉన్నప్పుడు ఉన్నప్పుడు సార్ అంటే ఇప్పుడు మీరు ఈ పోస్ట్కి ఎలిజిబుల్ కాదు, రిజైన్ చేసేస్తారా మరి?
మీరు వెళ్ళరు.
ఆహా, రిజైన్ చేసేస్తారా?
తీసుకో.
రిజైన్ చేసేస్తారా? మీరు ఒక మీడియాతో సార్ మీరు ఎందుకు ఎందుకు ఆహా మీరు రిజైన్ చేసేస్తారా పోస్ట్కి? మీరు ఇంకెందుకు ఫార్మాసిస్టులు ఇంతగానో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఎవరూ లేకుండా ఒక డ్రగ్ ఏదైతే ఉంటుందో వాటన్నిటిని కూడా చేస్తున్నప్పుడు ఎందుకు సార్ ఎందుకు మీద ఎందుకు పడ్డాము?
మీదెందుకు కొడుతున్నారు ఇట్లా? మీదెందుకు కొడుతున్నారు?
మీద ఎక్కడ ఉన్నాము అంటే మీరు రిజైన్ చేసేస్తారా?